Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మన దగ్గర ఒక గెస్ట్ ఉన్నారు. తను వెయిట్ లాస్ అయ్యారు నా దగ్గరకు వచ్చి. నా పేరు పావని, తన పేరు కూడా పావని. లాస్ట్ టైం తన ఇంటర్వ్యూ కూడా చేశాను, మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను తన్ని. ఇవాళ వచ్చారు చెకప్ కోసం మన దగ్గరికి. మరి ఇంటర్వ్యూ చూడాలి, ఆమె ఎంత తగ్గింది, ఎలా తగ్గింది తెలుసుకోవాలి, ఆమె ఒపీనియన్స్ అని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడిలో మీరు ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకొని మంచి డిస్కౌంట్ లెవెల్స్లో వాడుకోవాలి అనుకునే వాళ్ళు కాల్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా మన పావని ఇంటర్వ్యూ తీసుకుందాం. మీకు ప్రొడక్ట్స్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, మీకు ఇలాంటి డీటెయిల్స్ కావాలి, మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వటం మర్చిపోకండి. నా పేరు పి పావని, దీని పేరు బి పావని. ఈ అమ్మాయి వచ్చేసి నాకు ఫ్రెండ్ అనమాట. మామూలుగా ఎప్పుడు ఒక వన్ ఇయర్ బ్యాక్ పరిచయం కదా, మా హోటల్లో పరిచయం అనమాట తిను.
ఆ!
తర్వాత నేను తగ్గాను ఇలా అని హెర్బల్ లైఫ్ అని చెప్పాక తిను నా దగ్గరికి వచ్చింది. అప్పుడు ఎన్ని కేజీలు ఉన్నావు పావని నువ్వు?
సిక్స్టీ సెవెన్ దాకున్నాను.
అరవై ఏడు కేజీలు ఉన్నప్పుడు మన దగ్గరికి వచ్చింది. తిని హైట్ వచ్చేసి ఫైవ్ త్రీ, ఐదు మూడు అడుగులు ఉంది. అప్పుడు అరవై ఏడు కేజీలు ఉంది, చెబ్బీగా ఉండేదన్నమాట. బిఫోర్ పిక్స్ ఉన్నాయి కదా, లావు పిక్స్ నీ దగ్గర, నాకు ఇస్ నాకు ఇస్తే నేను స్క్రీన్ మీద వేస్తాను, వీళ్ళు కూడా పాపం చూస్తారు.
ఆ! ఉన్నాయి.
మీకు లావుగా ఉన్న పిక్స్ నేను స్క్రీన్ మీద వేస్తాను, మీరు చూడండి. ఇప్పుడు సన్నగా అయిపోయింది. ఇప్పుడు ఎన్ని కేజీలు ఉన్నావు పావని?
Fifty seven.
ఇప్పుడు సిక్స్టీ సెవెన్ నుంచి ఫిఫ్టీ సెవెన్ రావడానికి ఎన్ని మంత్స్ పట్టింది మనకి?
Three months.
మూడు నెలలు ఆల్మోస్ట్.
Two and half వేసుకోవాలి. త్రీ కూడా కాదు. Two and half.
చూడండి, నేనే నేనేమి ఇక్కడ చెప్పించట్లా, ఏం చేయట్లా.
Two and హాఫే.
రెండున్నర నెలల్లో పది కేజీలు తగ్గింది. తర్వాత కూడా ఇంక రెండు కేజీలు ఏమో తగ్గావు కదా.
తగ్గాను. అవును.
ఆల్మోస్ట్ ఆ అమ్మాయి ఇప్పుడు యాభై ఇప్పుడు యాభై ఏడు కదా, యాభై ఐదు దాకా వచ్చిందండి. అంతకుముందు చాలా లావుగుండేది, సన్నగా అయిపోయింది, బాగా సన్నగా అయిపోయింది. తర్వాత మళ్ళీ హెర్బల్ లైఫ్ ఆపేసి ఎన్నాళ్ళైంది? ఇది డౌట్ మీకు క్లారిటీ ఇవ్వాలి.
హెర్బల్ లైఫ్ ఆ ఆపేసి కూడా త్రీ, ఫోర్ మంత్స్ అయితుంది.
హెర్బల్ లైఫ్ ఆపేసి కూడా త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది తిను. అంటే ఇప్పుడు కాదు కదా నా దగ్గరికి వచ్చింది, six months back, seven months back,
ఆ! Six months back.
six months back వచ్చింది. ఒక టూ అండ్ హాఫ్ మంత్స్ నా దగ్గర వాడిందండి.
Six seven months అయితుందిలే వాడినప్పటికి. వాడడం అయిపోయి.
అంటే ఇప్పుడు హెర్బల్ లైఫ్ మొదలయ్యి అంటే మనం స్టార్ట్ చేసి ఏడు నెలలు అయింది.
ఏడు నెలలయింది.
ఫస్ట్ త్రీ మంత్స్ వాడావు, ఇప్పుడు ఏం వాడుతున్నావు మరి ప్రస్తుతానికి?
వాడాను. ఓన్లీ ఆఫ్రెష్ ఒకటే వాడుతున్నాను.
ఓన్లీ ఎఫ్రెష్ ఒక్కటి కంటిన్యూ చేస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్ నెల అయితేనండి ఈ అమ్మాయి సప్లిమెంట్స్ అన్నీ తీసుకుంది. ఫస్ట్ ఒక నెల మాత్రం మొత్తం షేక్, రెండు పూట్ల షేక్ తీసుకుంది, సప్లిమెంట్స్ తీసుకుంది. నువ్వే చెప్పావు ఏమేమి తీసుకున్నావు?
ఫస్ట్ వన్ మంత్ సప్లిమెంటరీస్ తీసుకున్నాను. టూ టూ టైమ్స్ షేక్ తీసుకున్నాను. ఆహ్, ఇంకా సెకండ్ మంత్ నుంచి ఓన్లీ షేక్ తీసుకున్నాను టూ టైమ్స్.
అది టూ టైమ్స్.
ఆ! తీసుకున్నాను. టూ అండ్ హాఫ్ మంత్స్ వాడాను. ఇంక తర్వాతకి నేను ఆపేసాను.
ఏం చేసిందంటే నేను చెప్తా క్లారిటీగానండి. ఫస్ట్ ఏం చేసిందంటే రెండు పూట్ల షేకు, నాలుగైదు రకాల సప్లిమెంట్లు ఇచ్చానండి. అయ్యి చిన్నగా రెండు నెలలు వేసుకుంది సప్లిమెంట్లు. ఒక నెల వేసుకోవాల్సింది రెండు నెలలు వేసింది. ఆ షేక్స్ రెండో నెలలకు కొంచెం మిగిల్చుకుంది, అవి తాగింది. రెండో నెల రెండు సెట్లు తీసుకుంది, రెండు సెట్లు నా కాడికి వచ్చి తీసుకుంది. అవేం చేసింది, మూడో నెల దాకా వాడింది, అంటే రెండున్నర నెలలు వాడింది. ఆ మొత్తం మీద రెండు నెలల సెట్లు ఒక సెట్ ఒక నెల సప్లిమెంట్స్ మాత్రమే వాడి ఆ ప్రొడక్ట్స్ని రెండు నెలల ప్రొడక్ట్స్ని ఆల్మోస్ట్ మూడు నెలల దాకా వాడింది. నాకు తెలిసి ఇది నిజం కదా.
అవును. నిజం.
ఎందుకంటే కొంచెం కొంచెం వాడుకుంటూ ఎక్కువ డైటింగ్ చేస్తూ అలా చేసింది అనమాట. ఈ అమ్మాయి చేసిన సంగతి నాకు తెలుసు. తర్వాత మా ఎఫ్రెష్లు మాత్రం కంటిన్యూగా ఎక్కువ ఎక్కువ తీసుకునేది. ఎఫ్రెష్లు చాలా వాడేవు కదా ఎఫ్రెష్లు.
అవును.
ఇంకా తర్వాత అంటే మూడు నెలలు ఇలా ప్రోడక్ట్ వాడింది, షేక్స్ సప్లిమెంట్స్ మూడు నెలలు వాడింది. నాలుగో నెలల నుంచి మాత్రం నెలకు రెండు మూడు ఎఫ్రెష్లు నెలకు రెండు మూడు ఎఫ్రెష్లు తీసుకెళ్లేవాళ్ళు. వీళ్ళ హస్బెండ్ వచ్చి, తిను పక్క మా పక్క ఊర్లో ఉంటారనమాట, తన హస్బెండ్ వచ్చి తీసుకెళ్లేవారు. ఎఫ్రెష్లు ఒక్కటి కంటిన్యూ చేసేది. ఇప్పటికైతే మరి స్టిల్ మెయింటైన్ చేస్తున్నావు కదా.
అవును. మెయింటైన్ చేస్తున్నాను.
తిను మామూలు డైట్లోకి వచ్చాక కూడా ఒక కేజీ అర కేజీయే పెరిగింది, ఒక కేజీ పెరుగుంటావు కదా.
ఒక కేజీ అంతే.
అంటే ఇప్పుడు హెర్బల్ లైఫ్ ఆపేస్తే పెరుగుతాము పెరుగుతాము అనే వాళ్ళ కోసం చెప్తున్నా. హెర్బల్ లైఫ్ ఆపేసాక ఈ అమ్మాయి ఒక కేజీయో రెండు కేజీలో పెరిగింది అంతే.
అం- అన్నీ మంచిగా నేను తింటున్నా.
మళ్ళీ
యాజ్ యూజువల్గా అంతకుముందు ఎలా తినేదాన్ని అలానే తిన్నాను.
అంటే బిఫోర్ న్యూట్రిషన్ వాడకముందు ఎలా తిన్నావో అలాగే తింటున్నావు.
కాకపోతే క్వాంటిటీ కొంచెం ఆయిల్ ఫుడ్స్ అలాంటి ఒక్కటి కొంచెం కేర్ తీసుకోవాలి. ఎవరమైనా తీసుకోవాలి. ఇంత మనం ఇంత కష్టపడి వచ్చినాం కాబట్టి అలాంటి కొంచెం కేర్ తీసుకోవాలి. అంతకుముందు ఆయిల్ ఫుడ్స్ కొంచెం అవి ఇవి తినేవాళ్ళం. అవి కొంచెం మనం మెయింటెనెన్స్ డైట్ లాగా చేసుకుంటూ చేశాను. రైస్ అలా అన్నీ మామూలుగానే తిన్నాను ఇంకా.
ఇప్పుడు రైస్ అన్నీ తింటున్నావు.
ఆ, తింటున్నాను.
ఉదయం ఏం తింటున్నావు?
ఉదయం ఇంకా ఆహ్, ఒకరోజు ఓట్స్, ఒకరోజు అదే అదేదో ఒకటి అలా తింటున్నాను.
మధ్యాహ్నం
స్ప్రౌట్స్ అలా. మధ్యాహ్నం మటుకు రైసే తింటున్నా.
అంటే ఉదయం ఇడ్లీ దోశకైతే వెళ్ళాల ఇంకా.
అలా అంటే ఒకటి రెండు సార్లు తింటాను. అంటే వీక్లీలో ఫోర్ డేస్ అట్లా, త్రీ డేస్ ఇట్లా అట్లా.
అంటే మీరు గమనించండి, మెయింటెనెన్స్ డైట్లో తను చెప్తుంది ఇలాంటి ఈ పాయింట్స్ మీకు చాలా బాగా ఉపయోగపడతాయి.
అసలు పూర్తిగా తినొద్దు అని కాదు. తినాలి లిమిటెడ్‌గా. అంటే కొన్ని క్రేవింగ్స్ ఉంటాయి కాబట్టి ఒక ఫోర్ డేస్ నార్మల్‌గా స్ప్రౌట్స్, ఇంకా ఓట్స్, ఓట్స్‌తో ఏదైనా చేసి ఏంది ఆమ్లెట్ అలా తీసుకుంటాను. ఒక త్రూ టూ, త్రీ డేస్ ఏం చేస్తానంటే వీక్లీలో ఇంకా పిల్లలకి ఏమన్నా హాలిడేస్ వచ్చినా ఏమన్నా ఆహ్, వేరే వెరైటీస్ చేసినా వాళ్ళతో పాటు లైట్‌గా తీసుకుంటున్నాను.
అంటే పిల్లలు ఉన్నారు, మంచి టిఫిన్స్ చేసిన రోజు తను కూడా టిఫిన్ తినేస్తుందంట. లేదు అంటే ఓట్స్ స్ప్రౌట్స్తో ఉదయం పూట మేనేజ్ చేస్తుంది. మధ్యాహ్నం యాజ్ యూజువల్గా లంచ్ చేసేస్తున్నావు.
ఆ!
ఇంకా నైట్ ఏం చేస్తున్నావు మరి?
మధ్యాహ్నం యాజ్ యూజువల్‌గా లంచే చేస్తున్నాను.
నాకు కూడా తెలియదు, నేను కూడా అడుగుతున్నా ఇప్పుడు.
నైటు ఇంకా ఆహ్, ఈ ఆరున్నర, ఏడు కల్లా రోటీనో ఏదో ఒకటి. ఒక్కొక్కసారి రెండు ముద్దలు పిల్లలకి రైస్ పెడితే ఆ రెండు, మూడు ముద్దలు రైస్ కూడా ఏసేస్తున్నాను.
వేసేస్తుంది, ఒక రెండు మూడు చపాతీలు తింటుంది. మొత్తానికైతే
అన్నీ కాదక్క. ఏదో ఒకటి స్కిప్ చేస్తా. రైస్ అయినా, చపాతీ అయినా ఏదో ఒకటి తిన్
ఏదో ఒకటి, అంటే ఒక్కొక్క రోజు నైట్ రైస్ కూడా తింటున్నాను ఏం అవ్వట్లేదు అని చెప్తుంది తన ఒపీనియన్. పిల్లలతో పాటు తినాలనిపిస్తే తినేస్తుందంట. దీనికి కూడా మా బాబులాగా ఇంత ఇంత పిల్లలు ఉన్నారులేండి ఇద్దరు, వాళ్ళు వాళ్ళకి పెట్టాలి కాబట్టి వాళ్ళకి పెట్టేటప్పుడు తినాలనిపిస్తే తింటుంది. మొత్తానికైతే హ్యాపీయా నువ్వు హెర్బల్ లైఫ్ వాడినందుకు?
హ్యాపీ. ఆ! హ్యాపీ.
ఒక రెండు మూడు నెలలు ఏదో బాగా, అంటే ఆ రెండు మూడు నెలలకే అల్లాడిపోయింది అమ్మాయి ఖర్చు పెట్టడానికి, ఖర్చు పెట్టినందుకు హ్యాపీ మొత్తానికి.
ఆ! హ్యాపీ.
అందరూ అంటే మంచిగానే అనిపిస్తుంది నీకు ఫీలింగ్, మంచిగానే అనిపిస్తుంది.
నా ఫీలింగ్ మంచిగుంది. కాపోతే నేనిప్పుడు ఆహ్, ఆపేసాననే గాని నీకు షేక్ తీసుకున్నప్పుడున్న బాడీ లెవెల్స్ వేరుంటాయి. నువ్వు నార్మల్ డైట్ చేసేటప్పుడు వేరే లెవెల్స్ ఉంటాయి. షేక్ అనేది బాడీ అనేది ఎనర్జిక్‌గా ఉంచుతుంది. ఫ్రీగా ఉంచుతుంది. చాలా బావుంటుంది.
బాడీ ఏంటంటే అండి, షేక్ అనేది బాడీ లైట్ ఫీలింగ్ ఇస్తుంది. మన షేక్లో ఏముంటుందంటే కార్బ్స్ ఎక్కువ ఉండవు, అన్ని బ్యాలెన్స్డ్గా ఉంటాయి. సెల్యులార్ న్యూట్రిషన్ మనది వచ్చేసి సెల్యులార్ న్యూట్రిషన్ వల్ల మనకి వెళ్ళి ఏమవుతుంది అంటే న్యూట్రిషన్ తాగంగానే వెళ్ళి సెల్కి యాడ్ అయిద్ది. ఇప్పుడు సెలైన్ బాటిల్స్ ఉంటాయి చూసారా, సెలైన్ బాటిల్స్ ఎందుకు పెడతారు? మనకి మనకి అప్పటికప్పుడు ఉత్సాహం రావాలి, అప్పటికప్పుడు మనం లేచి కూర్చోవాలి అని జ్వరం వచ్చినప్పుడు, మోషన్స్ ఎక్కువైనప్పుడు సెలైన్ బాటిల్స్ పెడతారు. సెలైన్ అంటే ఏమవుతుంది, మనకి వెళ్ళి సెల్కి యాడ్ అవుతుంది వెంటనే. ఇది కూడా అంతేనమాట, సెల్యులార్ న్యూట్రిషన్ మంది. మన మన షేక్ తాగినప్పుడు ఏమవుతుంది అంటే మనకి డైరెక్ట్గా సెల్స్కి బాగా ఉత్తేజపరుస్తుంది, సెల్స్కి కావాల్సిన ఎనర్జీని ఇస్తుంది. మనం అంత ఎనర్జీని ఇచ్చినప్పుడు మన బాడీ పని పనితీరు వేరే ఉంటుంది, మన బాడీ లైట్ ఫీలింగ్ వేరే ఉంటుంది. కానీ సేమ్ టైం మరి చపాతీ దోశలు తిన్నప్పుడు అది అరగాలి, అరిగి అందులో నుంచి న్యూట్రిషన్ రావాలి అంటే ఇప్పుడు మనం మీరు ఒక దోశ తిన్నారు, ఆ దోశ అంతా ముందు లోపలికి వెళ్ళి దో దోశ పిండిలాగా అవ్వాలి, మళ్ళీ అంతా అరిగించుకోవాలి. అది అరిగించుకున్నాక అరిగించుకున్న దాంట్లో నుంచి కార్బ్స్ ఇన్ని ఉంటాయి, ప్రోటీన్ ఉంటుంది, ఇవన్నీ తీసేసి అందులో నుంచి ఒకటి రెండు న్యూట్రిషన్ మీ బాడీకి అది తెచ్చిద్ది. అంటే అంత ప్రాసెస్లో మీ బాడీకి ఆ న్యూట్రిషన్ రావడం ఎంత పెద్ద విషయం అంటే అది ఎమ్మటే జరగదు కదా. అందుకని చెప్పి మీకు షే ఆ దోశలు తిన్నప్పుడు, ఆ ఇడ్లీ తిన్నప్పుడు ఆ ఫీలింగ్ అనేది రాదు. ఈ షేక్ తాగినప్పుడు ఎందుకు ఆ ఫీలింగ్ వచ్చింది అంటే ఇది సెల్యులార్ న్యూట్రిషన్ డైరెక్ట్ సెల్కి యాడ్ అవుతుంది కాబట్టి, మీరు ఇచ్చిన న్యూట్రిషన్ సెల్స్కి యాడ్ అవుతుంది కాబట్టి మీ స్కిన్ లెవెల్స్, ఇప్పుడు ఈ అమ్మాయి ఫస్ట్ మూడు నెలలు వాడినప్పుడు స్కిన్ లెవెల్స్ వేరేలా ఉన్నాయి. ఇప్పుడు కూడా తిని షేక్ వాడుంటే తిని స్కిన్ ఇంకా చాలా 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 ఇంప్రూవ్మెంట్ అయ్యేది. నేను అదే చెప్తున్నా, నీ స్కిన్ గో గ్లోగా ఉండాలి, బాగుండాలంటే ఓన్లీ బ్రేక్ఫాస్ట్ షేక్. నువ్వు వెయిట్ తగ్గాలి పెరగాలని కాదు, మేనేజ్మెంట్కి ఓన్లీ ఒక షేక్. లేదు కొంచెం మనం షేక్ అంతా డబ్బులు పెట్టుకోలేమనుకుంటే ఫార్ములా వన్ ఒక్కటి కూడా వాడుకోవచ్చు. ఒక రెండు ఫార్ములా వన్స్ తీసుకొని మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు ఫార్ములా వన్ వేసుకుని అది కొంచెం తాగేసి కొంచెం ఓట్స్ తినైనా మేనేజ్ చేసుకోవచ్చు. ఫార్ములా వన్లోనే మనకి ఎక్కువ న్యూట్రిషన్ ఉంటుంది కాబట్టి ఒక చిన్న ప్రోటీను, అన్ని ప్రొడక్ట్స్ వాడలేని వాళ్ళు కూడా కొంచెం కొంచెం వాడుకోవచ్చు అని చెప్తున్నాను అనమాట. ఓన్లీ ఫ్రెష్ ఇస్తుంది, ఎనర్జీ ఇస్తుంది, కానీ సెల్స్కి కావాల్సిన న్యూట్రిషన్ ఇవ్వాలంటే కొంచెం న్యూట్రిషన్ కూడా మనం ఇవ్వాలి కదా. బడ్జెట్ చేసుకొని వాడమని చెప్తున్నాను. తిని కూడా వాడాలనుకుంటుంది, వచ్చింది కాబట్టి మీకు కూడా ఇంటర్వ్యూ చేసి చూపిద్దాం. మీరు ఇలాంటి వీడియోస్కి బాగా ఇంట్రెస్ట్గా ఉంటారు కదా నా నుంచి, అందుకని చెప్పి చేస్తున్నమాట. మొత్తానికైతే పావని నా దగ్గరికి వచ్చినందుకు హ్యాపీగా ఉంది, తనకి వెయిట్ తగ్గినందుకు నేను హ్యాపీగా ఉన్నాను.
Eleven kgs weight loss అయ్యాను.
Eleven kgs within two months న్యూట్రిషన్తో three months వాడి లెవెన్ కేజెస్ వెయిట్ లాస్ అయ్యి మొత్తానికైతే నాకు హ్యాపీ. ఎన్ని నెలలు వాడిని ఏదైనా వాడిని ఎవరైనా కానీ నాకు సాటిస్ఫై కస్టమర్ నాకు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏడు నెలలు అయింది తను ఆపేసి, అయినా కానీ నన్ను గుర్తుపెట్టుకుని నా దగ్గరికి వచ్చి వెయిట్ చెకప్కి వచ్చింది కదా. ప్రతిసారి తగ్గిన తను తగ్గిన దాంట్లో సంతోషంలో నేను గుర్తుంటాను కదా, అది మెయిన్. డబ్బులు ఇంకోటి ఇంకోటి ఇవన్నీ కాదు, నా దగ్గరకు ఉండే కస్టమర్లు అందరూ ఆన్లైన్లో కస్టమర్లు కూడా ఇంత ప్రేమగా ఉంటారు, అది నాకు మెయిన్ అనమాట. ఒక రూపాయి అటుపోయింది ఇటుపోయింది అనేది సమస్య కాదు, కానీ వచ్చే డబ్బులు ఎటు కూడి వస్తాయి మనకి రాసి పెట్టి ఉంటే. మెయిన్ వాళ్ళ ప్రేమ అభిమానాలు, వాళ్ళని మనం ఎంత బాగా గైడ్ చేస్తాం, వాళ్ళు ఎంత బాగా తగ్గారు, వాళ్ళు ఎంత మంచి రిజల్ట్ తీసుకున్నారు, ఆ రిజల్ట్ నుంచి వాళ్ళు ఎంత హ్యాపీనెస్ పొందుతున్నారు, దాంట్లో మనకు బ్లెస్సింగ్స్ వస్తాయి. హెర్బల్ లైఫ్లో మెయిన్ బ్లెస్సింగ్స్ కోసమే పనిచేస్తాం మేము. ఓ ఓకే పావని, బాయ్ చెప్పు మా వాళ్ళందరికీ.
Okay, bye.
బాయ్ అండి, ఇంకో వీడియో కలుద్దాం. ఇంకొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని కలుస్తాను, ఓకేనా? పావని అయితే హ్యాపీగా వెయిట్ లాస్ అయింది. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఇచ్చి మీ ఐడీలో మీరే ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకొని చక్కగా, లేదు మీకు నేను హోమ్ డెలివరీ చేస్తాను, మీరు వాడుకోవచ్చు. ఎలా వాడాలి ఏంటి చెప్తాను, జూమ్ క్లాసెస్ ఇస్తాను. నువ్వు జూమ్ క్లాసెస్ కూడా చూసావు కదా పావని?
ఆ! చూసాను.
ఇప్పుడు కూడా ఇస్తూనే ఉంటాను నేను లింక్స్, వాడినా వాడకపోయినా లింక్స్ ఇస్తూనే ఉంటాను, చూస్తూనే ఉంటాను. తను కుదిరినప్పుడు చూస్తాను అనమాట. అక్కడ కూడా మంచి ఇన్ఫర్మేషన్ దొరికింది, బాగానే ఉంటుంది కదా మన జూమ్ క్లాసెస్,
ఆ! బావుండిద్ది న్యూట్రిషన్ క్లాసెస్.
బాగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది మనకి. మన బాడీ గురించి సబ్జెక్ట్ బాగా చెప్తారు అక్కడ. మనం అది తెలుసుకోవటం వల్ల మళ్ళీ పెరగకుండా ఉండగలుగుతాం. జూమ్ క్లాసెస్ కూడా ఫాలో అవ్వాలి వాడేవాళ్ళు, ఓకేనా? బాయ్.
బాయ్.